పరిణామాలు ఉంటాయి. అనైతిక కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళకి, అక్రమ కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ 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 జారీ చేస్తున్నాం. మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. లా అండ్ ఆర్డర్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా చాలా తీవ్రంగానే తీసుకుంటాం, తీవ్రంగానే పరిగణిస్తాం. మా కార్యకర్తలు మేము మోల్డ్ చేసుకున్నాం, మా నాయకులు మేము మోల్డ్ చేసుకున్నాం. రాజకీయాల్లో తప్పు చేయడానికే రాజకీయాలు లేక వచ్చినామనే భావన నుంచి దూరంగా తీసుకుపోతున్నాం. కష్టపడి పనిచేసి గుణాన్ని అలవాటు చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మరింత మెరుగైనటువంటి ప్రమాణాల్ని వాళ్ళకి అలవాటు చేస్తాం. తద్వారా సమాజంలో గౌరవంగా బతికే విధంగానే ఏర్పాటు చేసుకుంటాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికే అబద్ధాలు మానుకొని, అసత్య ప్రచారాలు మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ఒక 10 మంది మనుషులైనా పలుకుతారు. మీది సూపర్ హిట్టా సూపర్ ఫట్టా మాకు అనవసరం. రాజకీయాల్లో మీరు ఉండాలా, మీరు మాట్లాడాలా, మీరు కార్యక్రమాలు చేయాలా, మేము దానికి వ్యతిరేకం కాదు. సిగ్గు మానం లజ్జ ఉంటే ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోమంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని. ఏ రోజన్నా మమ్మల్ని వీధిలోకి రానిచ్చినారా మీరు 5 ఏళ్ళలో? ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడినిచ్చినారా? దాదాపు 23 కేసులు పెట్టినారు. ధర్నాలు చేస్తే, ప్రజా సమస్యల మీద గలమిప్పాలంటే హౌస్ అరెస్ట్, ఇళ్ళల్లోకి పోలీసులు వచ్చి కూర్చునేవాళ్ళు. మీ ఇళ్ళల్లోకి ఎవరినైనా పంపిస్తున్నాం ఈరోజు? అలౌ చేస్తున్నాం, సెక్యూరిటీ ఇస్తున్నాం. ఎక్కడైనా మీరు పోలీస్ ఆఫీసర్స్ని అడగండి, ఇంతవరకు మీ కార్యక్రమాలకి వ్యతిరేకంగా అడ్డుకోమని నా నుంచి కానీ మా పార్టీ నుంచి కానీ మేము కానీ ఎప్పుడు ఫోన్ చేసిన దాఖలాలు కూడా లేవు. అధికార యంత్రాంగాన్ని కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం. అపోజిషన్ ఉండాలా, అపోజిషన్ ఉండకూడదని మేము అనుకోవడంలా. ఎందుకంటే ప్రజల గొంతుకు ఎక్కడో చోట వెళ్తే మేము ఏదైనా తప్పులు జరిగితే కూడా కరెక్ట్ చేసుకుంటాం. కానీ అబద్ధాలు చెప్పితే మాత్రము మీ బట్టలు ఇప్పేసి బజార్లో పెట్టేస్తాం. మాకు దానికి పెద్దగా నాకంటే ఎక్కువ అనుభవం మీకు ఎవరికి లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడండి, వాస్తవ పరిస్థితుల రీత్యా రాజకీయ కార్యక్రమాలు ఆలోచన చేసుకోండి. అవసరం లేని యూరియా కదిర్లో ఏ రైతు మాట్లాడలా, దాని మీద రైతు పోరంట పాపం. ఏదన్నా చేసేయడానికైనా ఒక పద్ధతి ఉండాల. మీరు చేసిందే మంచి ఏంది లేదు. పోనీ తలుపుల మండలానికి ఏమైనా నీళ్ళు ఇచ్చినారా మీరు అధికారంలో ఉండి? చుక్క నీళ్ళు ఇవ్వాలా? మేము పూర్తి చేసినాం అప్పటికే, అదే కాలంలోనే ఇస్తున్నాం ఈరోజు కూడా నీళ్లు. మేము కొత్తగా చేసింది ఏం లేదు, మేము ఎక్కడ దాన్ని ఇబ్బంది పెడతానేది ఏం లేదు. మరి మీరు ఎందుకు చేయలేకపోయినారు, మేము ఎందుకు చేయగలుగుతున్నాం? చిత్తశుద్ధి, సంకల్పం అంతే. కదిరి రాయచోటి రోడ్ 3 సంవత్సరాలు పెండింగ్ పెట్టుకుంటారు, మీరు ఎందుకు చేయలేకపోయినారు? మేము వచ్చిన 3 నెలల్లోనే మొదలు పెట్టినాము, ఇప్పుడు పూర్తి చేసేసినా. ఇప్పుడు విజిట్ పోతున్నాం, మీరు కూడా వస్తే సంతోషిస్తాం. ప్రెస్ వాళ్ళు కూడా టోటల్ వర్క్ కంప్లీట్ అయింది, అది పోతున్నాం ఇప్పుడు మళ్ళీ ఒకసారి. ఇంకా ఏదైనా అరకొర ఏమన్నా మిగిలితే కూడా అవి కూడా కంప్లీట్ చేస్తాం. అంతేకాకుండా ఊర్లో ఎలక్ట్రిఫికేషన్ కూడా మాట్లాడినాము, మాట ఇచ్చినాము, దాన్ని నిలబడినాము. ఎక్కడ కూడా లాలూచి పడలా, లేదంటే అబద్ధాలు చెప్పలా, అబద్ధాలు చెప్పం కూడా. వచ్చే రోజుల్లో మీకంటూ చెప్పుకోవడానికి, ఇది చేస్తామనడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితులు ఊర్లో కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అదే రకంగా పరిపాలన కొనసాగుతుంది, నియోజకవర్గంలో కూడా అదే రకంగా పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజెప్తాను.